నమస్తే, welcome to G1 news. నేను తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలి, సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్. ఈడీ విచారణకు డుమ్మా కొట్టిన హీరో రానాకు మరోసారి నోటీసులు జారీ చేసిన అధికారులు. రేపు విచారణకు హాజరు కాలేను, సిట్కు బండి సంజయ్ లేఖ. breaking news చూస్తున్నాం. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవి కోసం త్వరలో ఎన్నికలు జరగనున్నాయి. అందుకోసం కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టింది. ఈ అంశంపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగదీప్ ధన్ఖడ్ రాజీనామా బాధాకరమన్నారు. ఉపరాష్ట్రపతి పదవి తెలంగాణకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గతంలో ఉన్న వెంకయ్య నాయుడును వెనక్కి పంపించారన్నారు.
ఎన్డీఏ తెలంగాణలో ఉన్న బీసీలకు అన్యాయం చేసిందని, ఎన్డీఏ దత్తాత్రేయ, బండి సంజయ్ల గొంతు కోసిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉపరాష్ట్రపతి పదవి దత్తాత్రేయకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజలకు ఆత్మ గౌరవం నిలబెట్టాలన్నారు. 2029లో పార్లమెంట్ ఎన్నికలకు ఓబీసీ రిజర్వేషన్లు లిట్మస్ టెస్ట్ అవుతాయి. ఓబీసీలకు న్యాయం చేయడానికి బీజేపీ సర్కార్ సిద్ధంగా లేదు. ఏ బిల్లు పంపినా క్లారిఫికేషన్ అడుగుతారు. రిజర్వేషన్ బిల్లుపై క్లారిటీ అడిగారు. వాళ్ళు అడిగిన దానికి క్లారిటీ ఇచ్చామని సీఎం తెలిపారు. దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలి, సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్. తెలంగాణ ప్రజలకు ఆత్మ గౌరవం నిలబెట్టాలన్నారు. 2029లో పార్లమెంట్ ఎన్నికలకు ఓబీసీ రిజర్వేషన్లు లిట్మస్ టెస్ట్ అవుతాయని తెలిపారు.
బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ సిట్కు లేఖ రాశారు. రేపటి విచారణకు హాజరు కాలేనని తెలిపారు. పార్లమెంట్ సమావేశాల దృష్ట్యా ఈ నెల 28న హాజరవుతానని సిట్కు లేఖ ద్వారా తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ కు గురైందని సిట్ గుర్తించింది. ఈ నేపథ్యంలో వాంగ్మూలం నమోదు చేసేందుకు సమయం ఇవ్వాలని సిట్ అధికారులు బండి సంజయ్కి నోటీసులు ఇచ్చారు. దీంతో ఈ నెల 24న విచారణకు కేంద్ర మంత్రి సంసిద్ధత వ్యక్తం చేశారు. ఈ మేరకు హైదరాబాద్లోని లేక్ వ్యూ గెస్ట్ హౌస్ లో బండి సంజయ్ స్టేట్మెంట్ నమోదుకు సిట్ అధికారులు రెడీ అయ్యారు. అయితే ప్రస్తుతం పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు సాగుతున్నందున రేపటి విచారణకు రాలేనని సిట్కు బండి తెలిపారు. ఈ నెల 28న వాంగ్మూలం ఇచ్చేందుకు సిద్ధమని తెలిపారు. అదే రోజున సంజయ్తో పాటు ఆయన వ్యక్తిగత సిబ్బంది విచారణకు హాజరు కానున్నారు. కేసీఆర్ సర్కార్ తమ ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని గతంలోనే బండి సంజయ్ ఆరోపించారు. అయితే ఈ తాజాగా ఆయన కేంద్ర నిఘా వర్గాల ద్వారా కీలక సమాచారం ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. సిట్ ఎదుట హాజరైన సందర్భంలో ఈ ఎవిడెన్స్ ను దర్యాప్తు అధికారులకు అందజేయబోతున్నట్లు సమాచారం. ఈ మేరకు ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలని హైకోర్టులో బీజేపీ లీగల్ సెల్ కేసు వేసింది.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్, కేటీఆర్ పాత్రపై ఐబీ వర్గాలు ఆధారాలు సేకరిస్తున్నాయని ఇప్పటికే పెద్దయినా చెబితేనే ఫోన్ ట్యాపింగ్ చేశామని సిట్ ఎదుట అంగీకరించిన రాధాకిషన్ రావు అంగీకరించారనే టాక్ వినిపిస్తోంది. నాటి డీజీపీ ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ప్రభాకర్ రావు వెల్లడించారని, దీంతో ఈ కేసులో కేసీఆర్, కేటీఆర్ల చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో 28వ తేదీన బండి సంజయ్ దర్యాప్తు అధికారులకు ఏం చెప్పబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని కంచగచ్చిబౌలి భూముల్లో పర్యావరణాన్ని పునరుద్ధరించకపోతే అధికారులకు జైలు తప్పదని సుప్రీంకోర్టు మరోసారి హెచ్చరించింది. సంచలనం సృష్టించిన హెచ్సియు సమీపంలోని కంచ గచ్చిబౌలి భూములపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే కంచ గచ్చిబౌలి భూముల్లో పర్యావరణ పునరుద్ధరణపై తెలంగాణ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలతో చర్యలు తీసుకున్నామని, ఈ భూమిలో పనులు చేపట్టడం లేదని అఫిడవిట్లో పేర్కొంది. పర్యావరణాన్ని పునరుద్ధరిస్తున్నామని తెలిపింది. ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ను పరిశీలించేందుకు అమికస్ క్యూరీ సమయం కోరారు. దీంతో తదుపరి విచారణను సిజేఐ ధర్మాసనం ఆగస్టు 13కు వాయిదా వేసింది. కాగా కంచ గచ్చిబౌలిలో 400 ఎకరాల భూముల్లో టీజీఐఐసి ఆధ్వర్యంలో చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు సుమోటో కేసు నమోదు చేసింది. ఈ అంశంపై గత మేలో విచారణ జరిపిన సుప్రీంకోర్టు సీరియస్ వ్యాఖ్యలు చేసింది. పర్యావరణానికి జరిగే నష్టాన్ని పూడ్చే చర్యలు చేపట్టకపోతే సీఎస్ సహా కార్యదర్శులు జైలుకు పోవాల్సి ఉంటుందని ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. నష్టాన్ని పూడ్చేందుకు తీసుకున్న చర్యలేమిటో స్పష్టంగా చెప్పాలని ఆదేశిస్తూ కేసు విచారణను ఇవాల్టికి వాయిదా వేసింది. ఈ మేరకు ఇవాళ విచారణ జరిపిన ధర్మాసనం ఇరువైపుల వాదనలు విని తదుపరి విచారణ ఆగస్టు 13కు వాయిదా వేసింది. breaking news చూస్తున్నాం. బెట్టింగ్ యాప్ కేసులో ఈడీ విచారణను మరింత వేగవంతం చేసింది. ఇప్పటికే పలు బెట్టింగ్ యాప్ల తరపున ప్రచారం చేసిన పలువురు సినీ ప్రముఖులకు ఈ నెల 21న నోటీసులు జారీ చేశారు. వారిలో దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి ఉన్నారు. అయితే దగ్గుబాటి రానాను ఈ నెల 23న, ప్రకాష్ రాజ్ను 30న, విజయ్ దేవరకొండను ఆగస్టు 6న, మంచు లక్ష్మిని ఆగస్టు 13న విచారణకు హాజరు కావాలంటూ ఈడీ అధికారులు ఆ నోటీసులలో పేర్కొన్నారు. వాస్తవానికి ఇవాళ దగ్గుబాటి రానా ఈడీ అధికారుల ఎదుట విచారణకు హాజరు కావాల్సి ఉండగా తనకు షూటింగ్ షెడ్యూల్ ఉందని, అందుకే విచారణకు హాజరు కాలేకపోతున్నానని వారికి సమాచారం అందజేశాడు. తనకు మరింత సమయం ఇవ్వాలని దగ్గుబాటి రానా అధికారులను రిక్వెస్ట్ చేశారు. అందుకు స్పందించిన ఈడీ ఆగస్టు 11న విచారణకు హాజరు కావాలంటూ తాజాగా మరో నోటీసు జారీ చేసింది. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో టీడీపీ సీనియర్ నాయకుడు ఈ గోవింద గౌడ్ ఆహ్వానం మేరకు విజయదుర్గ పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TDP organising secretary Vaikuntham Sivaprasad, Vaikuntham Jyothi పాల్గొని పెట్రోల్ బంక్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Valmiki BC corporation chairman Bojjamma, TDP senior నాయకుడు శివప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణతో చదువుకుని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని రాష్ట్ర ST commission chairman DVG Shankarrao విద్యార్థులను కోరారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రేణిగుంట మండలంలో ST commission chairman DVG Shankarrao Vedella Cheruvu ST colony ప్రాథమిక పాఠశాల విమానాశ్రయ ఆవరణలోని ఎస్టీ గురుకుల పాఠశాలలను పర్యటించారు. గురుకుల పాఠశాల విద్యార్థులతో సమావేశం నిర్వహించి విద్యా ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం పాఠశాల వంట రూములను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ పాఠశాలలో విద్యా వసతులపై విద్యార్థులతో మమేకమై ఆరా తీశామన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు, వెదెళ్ల చెరువు ఎస్టీ కాలనీ ముంపుకు గురికాకుండా రిటర్నింగ్ వాల్ నిర్మించడానికి అధికారులకు సిఫారసు చేస్తామన్నారు.
దాంట్లో 1.5 వచ్చిందే కదా సార్. ఇది ఎప్పుడో ఉంది సార్ ప్లాంట్, అది లాస్ట్ ఎక్కువ సార్, చాలా ఒక 10 ఇయర్స్ ముందు పెట్టింది సార్. అది మళ్ళీ
అందులోకి నేను కొత్తగా చేరాను తహసీల్దార్గా. సభను అలంకరించిన సభాధ్యక్షులు, అలాగే గౌరవ అధికారులు, తహసీల్దార్.
దోమకాటుకు గురి కావద్దని తారకరామనగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ రెడ్డివారి శ్రీలక్ష్మి తెలియజేశారు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం పద్మనగర్ గ్రామం నందు డెంగ్యూ మాసోత్సవాల్లో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ జాతీయ డెంగ్యూ మాసోత్సవాల్లో భాగంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డెంగ్యూ వ్యాధికి కారణమైన దోమ పుట్టుక, పెరుగుదల, దోమలు పుట్టకుండా కుట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ప్రతి శుక్రవారం డ్రైడే పాటించాలని కోరారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల అనుగుణంగా సీజనల్ వ్యాధులపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలన్నారు.
కూడా వర్షం వచ్చిందంటే కానీ నీళ్లు నిలిచిపోతాయి. ఏదో టెంకాయ చిప్పలు ఉంటాయి, కోడిగుడ్డు బొప్పట్లు ఉంటాయి, టైర్లు ఉంటాయి, ఆడ డిస్పోజబుల్ గ్లాసులు మనం వాడేసినటివి, రోడ్లు, మనకు అవసరం లేని వాటిని అంతా మనం ఇంటి చుట్టూ వేసి పెట్టేసి ఉంటాము, మిద్దెల పైన వేసి పెట్టేసి ఉంటాము.
కవర్లో. సరే ఒక్క నిమిషం, ఈ పక్కకి తిప్పు, రైట్కి తిప్పు, చెప్తా ఫోను. రైట్కి తిప్పు. అదిగోడా ఫస్ట్ చెట్టు ముందర.
ఈ వర్షం నీళ్ళు అయితే ఏవైతే నిలిచి ఉంటాయో వాటిల్లో దోమలు ఉత్పత్తి అయ్యి డెంగ్యూ జ్వరాలు వస్తాయి, ఆ దోమలు మనం కుట్టే దానివల్ల.
ఉండు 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 ఉండు, కొంచెం ముందుకు ముందు. ఇదో ఈ పక్క ముందు. నీ లెఫ్ట్ లెగ్ ఉంది కదా,
కాబట్టి ఇంటి చుట్టూ శుభ్రం పెట్టుకోండి, ఏవి నీళ్లు నిలవ లేకుండా చూసుకోండి.
ఆ లైన్లో ముందర. అది కాదు.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.